యామిని హాస్పిటల్ దగ్గరికి వచ్చి రిసెప్షన్ వాళ్ళతో, మా బావ కళ్ళు తిరిగి పడిపోయిన అమ్మాయిని జాయిన్ చేశారు కదా, ఆ అమ్మాయి డీటెయిల్స్ ఒకసారి ఇవ్వరా అని అడుగుతుంది. అప్పుడు రిసెప్షన్ వాళ్ళు చూసి చెప్తాను మేడం అని అంటారు. అప్పుడు యామిని త్వరగా చూసి చెప్పండి అని అంటుంది. సరే మేడం అంటారు. ఇంతలో రాజు అక్కడికి వస్తాడు. ఏంటి రాజు ఇక్కడికి వస్తున్నాడని యామిని అనుకుంటూ ఉంటుంది. యామిని ఏంటి ఇక్కడికి వచ్చావని అని రాజు అడుగుతాడు. లేదు నీ హెల్త్ కోసం అని అంటుంది యామిని. రాజు అంటాడు, పద ఇద్దరం కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడుగుదాం అని అంటాడు రాజు. వీళ్ళిద్దరూ కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంతలా కావ్య అక్కడికి వస్తుంది. రిసెప్షన్ వాళ్ళతో, నాకు ఒక వ్యక్తి కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు జాయిన్ చేశారు కదా, ఆ వ్యక్తి డీటెయిల్స్ నాకు ఒకసారి ఇవ్వరా అని అడుగుతుంది. మేడం ఇప్పుడే మీ డీటెయిల్స్ కోసం అడిగారు మేడం, వాళ్ళు అటువైపు వెళ్తున్నారు డాక్టర్ దగ్గరికి అని రిసెప్షన్ వాడు చెప్తారు. సరే అని పరిగెట్టుకొని వెళ్ళి కావ్య వాళ్ళని చూస్తూ ఉంటుంది. రాజు నన్ను మళ్ళీ కలిశారు అని కావ్య అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రాజు కూడా కావ్యాని చూస్తూ ఉంటాడు. ఈ అమ్మాయిని చూసిన ప్రతిసారి నాకు ఏదో ఫీలింగ్ కలుగుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు రాజ్.